హాయ్ అన్న, అందరికీ నమస్తే. దయచేసి ఈ వీడియోని స్కిప్ చేయకండి అన్న. ఒక రైతుకు రెండు మూడు రోజులు అన్యాయం జరగబోతుంది. ఒక రైతు గేదెలు బంజరు దొడ్లో పడ్డాయి. ఆ, ఎవరైతే ఆ రైతు ఇక్కడ ఆ రైతుకి సమాచారం అందే పరిస్థితి లేదు. వేలంపాటకు సిద్ధమవుతున్నాయి గేదెలు. దయచేసి మీ బంధువులు కావచ్చు, మీ స్నేహితులు ఎవరైనా మీకు తెలిసిన వాళ్ళ గేదెలు ఉంటే ఆ గేదెలు ఉన్న వాళ్ళకి ఈ వీడియో షేర్ చేసి ఆ రైతు కుటుంబాన్ని కాపాడతారని మనస్ఫూర్తిగా కోరుకున్నా. ఇవి వేలం వేస్తే కనుక ఆ రైతుకు ఏమీ ఆ, ఉపయోగం ఉండదు. ఆ గేదెలు పోయిన బాధతో ఆత్మహత్య చేసుకునే పరిస్థితి ఖచ్చితంగా ఉంటుంది. దయచేసి అర్థం చేసుకొని ఈ వీడియోని ప్రతి ఒక్కరూ షేర్ చేసి రెండు మూడు రోజుల్లో వేలంపాట సిద్ధమవుతుంది. ఈ రెండు మూడు రోజుల్లో వాళ్ళకు ఈ గేదెలు రైతు దగ్గర చేరేలాగా మీ అందరూ సహకరిస్తారని మనస్ఫూర్తిగా రెండు చేతులు జోడించి నమస్కరించుకుంటున్నాను.